అందరికీ నమస్కారం. డి త్రీ న్యూస్ ఒక సామాన్యుడి ధైర్యం. ఎందుకంటే పేద, బడుగు, బలహీన వర్గాలకు అందుబాటులో ఉండేది డి త్రీ న్యూస్. ప్రధాన అంశంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అన్యాయం జరిగినా డి త్రీ న్యూస్ ద్వారా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఒక పేదవాళ్లకు ఒక నమ్మకము డి త్రీ న్యూస్, ఒక సామాన్యుడి ధైర్యం డి త్రీ న్యూస్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డి త్రీ న్యూస్ను ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున కోరుతున్నాం. అలాగే ఇక్కడ వచ్చినటువంటి పెద్దల సమక్షంలోను, అందరి సమక్షంలో డి త్రీ న్యూస్ నాలుగో వరుసలో భాగంగా అలాగే ఆఫీస్ను కూడా ప్రారంభోత్సవం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. డి త్రీ న్యూస్ అంటే ఒక సామాన్యుడి ధైర్యం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.